మన పుట్టుకనే ఒక సమస్య. అంటే దీని అర్థము అంటే నెగిటివ్ అర్థం చేసుకునేది, మళ్ళీ పాజిటివ్గా అర్థం చేసుకునేది. పుట్టగానే సరిపోతుందా? అమ్మా నాన్న తల్లి గర్భంలో మనల్ని నవమాసాలు మోసి తల్లి జన్మనిస్తుంది. తండ్రి ఆ జన్మను మొత్తం కూడా మనకు చదువు పెళ్లి వరకు సహకరించి ఆయన కష్టపడి తర్వాత ఏం చేస్తాడు? పెళ్ళి అయిన తర్వాత సెట్ అయ్యే వరకు కావాలి. మరి సరే, ఈ అమ్మా నాన్న ఒక ఎత్తు, కానీ ఈ జన్మకు మంచి పేరు వచ్చే విధంగా జ్ఞానాన్ని ఇచ్చేది ఎవరు? గురువు. మరి తల్లి తండ్రి గురువు దైవం మనకు కళ్ళ ముందరనే ఉంటాడు. అంటే చాలామంది ఏం చేస్తారనంటే దేవుడి కోసం గుళ్ళు తిరుగుతారు. నేను చెప్పేది ఒకటే, మీరు గుడికి పోవాల్సిన అవసరం లేదు. ప్రొద్దున లేవగానే తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక తల్లిదండ్రుల్లో కూడా చెడ్డ వాళ్ళు ఉన్నారు. తండ్రిని చంపిన కొడుకులు ఉన్నారు, కొడుకులు చంపిన తండ్రులు ఉన్నారు, తల్లులు ఉన్నారు, భార్యను చంపిన భర్తలు ఉన్నారు, ఇవన్నీ చూస్తున్నాం. నేను చెప్పేది చెడ్డోళ్ళ గురించి కాదు, మంచి వాళ్ళ గురించి. ఎందుకంటే ఆడ మొగ స్త్రీ పురుషులు అని కాదు, ఇక్కడ వ్యక్తిత్వం మంచిగున్న వాళ్ళే గొప్పవాళ్ళు. ఆ వ్యక్తిత్వాన్ని మనకి ఇచ్చేది ఎవరు? తరగతి గదిలో గురువు. ఓకే, మీరందరూ కూడా గురువులు చెప్పినటువంటి మాటలను పాటలను విన్నప్పుడే మీ జీవితం అనేది సార్థకతం చెందుతుంది. ఇంకొకటి, చాలామంది ఏం చేస్తుంటారంటే మంచి చదువులు మంచి జ్ఞానం కోసము చాలామంది ప్రైవేట్ స్కూళ్ళ వెనకాల వెళ్తున్నారు. ఇక్కడ ఏంటంటే కొంచెము వాస్తవాలు చేదుగానే ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్సిమం ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్న పెద్దలు, ఆపోజిట్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి గొప్ప వాళ్ళే వాళ్ళు. కానీ చాలామంది ఈ మధ్యకాలంలో కొందరు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఈ ప్రైవేట్ స్కూళ్ళ సంఖ్య పెరగడం వల్ల, ప్రభుత్వం అనుమతి ఇవ్వడం వల్ల చాలామంది ప్రైవేట్ స్కూళ్ళలోకి వెళ్తున్నారు. కానీ అపారమైనటువంటి